జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక యందు సప్తమ చూర్ణికలో ఈరోజు మనం మూడవ రోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. బంధత్రయాల గురించి తెలుసుకుందాం. శ్లోకం ఏం చెప్తుందంటే, ప్రథమో మూలబంధస్తు ద్వితీయో డియాణబిధ జాలాంతరస్తృతీయస్తు తేషాం లక్షణముచ్యతే అంటుంది. అంటే బంధత్రయము అంటే ఇవి మూడు: మూలబంధం, అలానే ఉద్యాన బంధం, జలంధర బంధం అను మూడు బంధములను యోగ సాధకులైనటువంటి వారు విధిగా అభ్యసించాలి. దీంట్లో మొట్టమొదటిది మూలబంధం. దీనికి ఏంటంటే, దీనికి శ్లోకం యోపాన సూర్యమదవాయు నిరోధసేన ప్రాణేందున నహత దుర్త్వగత ప్రకృత్యా యోగైక సిద్ధమనిశం కృతే సమస్త ప్రజ్ఞాన తానుపి నా ఏవహి మూలబంధ అని. అంటే ఎవడు అపానమకు సూర్యుని వాయు నిరోధముచే ప్రాణమకు చంద్రునితో దాని మీదుగా పోనదిగా చేసి యోగసిద్ధి ఒక్కటినే సదా విడువక చేయుచున్నాడో ప్రజ్ఞగల వారికందరికీ ఇది మూలబంధం. ఈ మూలబంధ విధానం ఎలా అంటే, మూలాధారంలోని అపానమును అంటే శ్వాస సహాయంతో పైకి నెట్టేందుకు ఉపయోగించే ప్రయత్నాన్ని మూలబంధము అంటారు. ఇక్కడ అపానం పైకి లేచి అగ్ని స్థితిని పొంది వాయు సహాయంతో అభివృద్ధి పొందుతూ ఉంటుంది. అట్టి ఉష్ణ స్థితిలో అగ్ని మరియు అపానము ప్రాణములో విలీనమవుతాయి. ఆ అగ్ని మిక్కిలి భయంకరంగా ఉంటుంది. దీనివల్ల శరీరం అంతా కూడా యోగాగ్ని ప్రజ్వరిల్లి ఆ ఉష్ణములో నిద్రావణమై ఉన్న కుండలిని శక్తి మేల్కొంటుంది. ఇక్కడ ఏంటంటే దీనికి శ్లోకం, తేన కుండలిని సుప్తా సంతస్థ సంప్రబుధ్యతే దండాహత భుజంగీవనిహి స్వస్య రుజుతాం వ్రజేత్. అంటే సర్పమును కట్టితో కొట్టినప్పుడు బుస్సుమని పడగ విప్పి పైకి లేచినట్లు కుండలిని శక్తి మేల్కొని హిప్ అను శబ్దముతో సర్పము వలె బ్రహ్మరంధ్రములో ప్రవేశించి నిటారుగా నిలుచుంటుంది. అందుచే యోగులు అనుదినము మూలబంధాన్ని అభ్యసిస్తూ ఉంటారు. ఇక రెండవది ఉద్యాన బంధం. ఏంటంటే అదర్చోద్వంచనాభేర్యో బంధనం కురుతే బలాత్ ఓర్జాయన మనోబంధరుగ్జరా మృత్యునాశన.
దీని తాత్పర్యం ఏంటంటే, నాభి యొక్క పైభాగమును క్రింది భాగమును బలముగా వెనుకకు ఈడ్చి బంధనము చేయుట ఉడ్యాన బంధనం. ఇది వ్యాధి జరామరణాన్ని పోగొడుతుంది. ఈ ఉడ్యాన బంధ విధానం ఎలా అంటే, కుంభకం చివరిలో మరియు పూరకం ప్రారంభించుటకు ముందు ఉడ్యాన బంధాన్ని అభ్యసించాలి. ప్రాణః ఉడ్డీయతే అనగా ఈ బంధములో ప్రాణము సుషుమ్నలో పైకి ప్రసరిస్తుంది. తస్మాదుడ్డీయాణోభ్యాం యోగిభిః సముదాకృతః నతి వజ్రాసనే పాదౌ కరాభ్యాం ధారయే దృఢం. అంటే వజ్రాసనంలో కూర్చుండి రెండు చేతులతో కాళ్ల యొక్క బొటన వ్రేళ్లను పట్టుకోవాలి. గుదస్థాన సమీపమునందుండు రెండు మడిమలతో కాండమును సత్తువ కొలది నొక్కాలి. తర్వాత నాభి యొక్క పైభాగములో ఉదరకోశమునకు పడమటి వైపు గల నాడిని నొక్కాలి. తదుపరి గుండెను, దాని పిదప కంఠస్థానాన్ని స్పందించగలగాలి. ప్రాణము నాభి కేంద్రాన్ని చేరిన వెంటనే క్రమంగా అది నాభి సంబంధమైన వ్యాధులను మరియు మలినములను తొలగిస్తుంది. అందువల్ల దీనిని పదే పదే అభ్యసించాలి. దీనికి మృత్యుమాతంగం అని కూడా పేరు ఉన్నది. ఇక మూడవది జాలంధర బంధం. కంఠమాకుంచ హృదయే స్థాపయేచ్చి రుకం దృఢం ఏషం జాలంధరో బంధ ఊర్ధ్వామృత నిబంధక అని. అంటే కంఠము వంచి చిన్నగా చేసి గడ్డమును రొమ్మునందు 4 వేళ్ల కొలత దూరం ఉండేటట్లుగా చక్కగా నిలపాలి. ఇది జాలంధర బంధం. పైనుండి కారిపో అమృతమును నిలకడ చేస్తుంది ఇది. ఈ జాలంధర బంధ విధానం ఎలా అంటే, శ్వాసను పూరించిన వెంటనే ఈ బంధాన్ని అభ్యసించాలి. దీని ద్వారా కంఠమును ముడిచి ఉంచి పైకి వెళ్ళు వాయువును నిరోధిస్తారు. పూరకాంతేతు కర్తవ్యో బంధో జలాంధరాభిధ కంఠ సంకో రూపో సౌ వాయుమార్గ నిరోధక. అంటే తలను వంచి కంఠమును ముడిచి ఉంచి గదవతో వక్షాన్ని స్పృజించినట్లు చేసి తెలివిగల యోగి సరస్వతీ నాడిని అంటే సుషుమ్నా నాడిని చెలింపజేసి ప్రాణాన్ని నిరోధిస్తారు. అట్టు నిరోధింపబడిన ప్రాణము పడమటి తానము మధ్య భాగము నుండి ప్రసరింపబడి బ్రహ్మనాడి ద్వారా పయనిస్తుంది. ఇది ఈ మూడు బంధముల యొక్క వివరణ. తర్వాత మనం చతుర్విధ సాధనాల గురించి తెలుసుకుందాం. ఈ చతుర్విధ సాధనాలు ఎలా అంటే, ఇవి శ్రవణం, మననం, నిధి, ధ్యాస, ఇవి చతుర్విధ సాధనలు. దీనిలో మొట్టమొదటిది శ్రవణం. శ్రవణం అంటే విచారము వలన చూచినట్లయిన జ్ఞానమునకు ముఖ్యమైన అంతరంగ సాధనం తత్వమస్యాది మహావాక్యమే అవుతుంది. అది శ్రవణాధికం కాదు. ఏంటంటే యుక్తి వలన వేదాంత వాక్యము యొక్క తాత్పర్య నిశ్చయంబును శ్రవణము అంటారు. ఇక పిపీలకాది బ్రహ్మపర్యంతం కూడా ఈ శ్రవణం ద్వారా, ఆ విచారణ ద్వారా తెలుసుకోవాలి. ఎలా అంటే వివేకాది చతుస్సాధన రహితుడైన బహిర్ముఖ పురుషునకు వేదాంత శాస్త్రం యొక్క ఆదర సహిత శ్రవణము జరగదు. అది సాధన సహితునకు అవుతుంది. ఈ రీతిగా శ్రవణమునందు వివేకాదులను ప్రయోజనం. అట్లు శ్రవణాది రహితునకు దృఢజ్ఞానం ఎప్పటికీ కాదు, శ్రవణాది సహితునకు అవుతుంది. ఈ రీతిగా జ్ఞానమునందు శ్రవణాధికము యొక్క ఉపయోగం. అందువలన సంపూర్ణ వివేకాధ్యస్థకమును అంతరంగము అంటారు. దీంట్లో షడ్లింగాలు. పర్వతో వహ్నిమాగ్ ధూమాత్ అంటే ఈ స్థానంలో ధూమాన్ని చూసి పర్వతం మీద అగ్ని ఉన్నదని నిశ్చయం అవుతూ ఉన్నది. అందువలన ఆ ధూమమును అగ్ని యొక్క లింగమనుచున్నారు. అలాగున వేదాంతమునకు సత్తామాత్రమైన అద్వితీయ బ్రహ్మమునందే తాత్పర్యం. దానిని నిశ్చయించుటకు షడ్లింగాలున్నాయి. ఇచ్చట యుక్తి శబ్దము చేత వానికి గ్రహణం అవుతుంది. ఇక్కడ ప్రథమలింగం ఏంటంటే ఈ షడ్లింగాల్లో ఉపనిషత్తుల అర్థం తీసుకున్నట్లయితే ప్రథమలింగం ఉపక్రమో సంహారముల యొక్క ఏకరూపత. అంటే ఉపనిషత్తుల యందు ఏ అర్థము చెప్పబడినదో ఆ అర్థమే ఇక్కడ చెప్పటం. దీనికి సూత్రం ఏంటంటే సదేవా సామేదమగ్రాసీత్ ఏకమేవా ద్వితీయం బ్రహ్మ. ఈ శృతులచే సృష్టికి పూర్వము ఈ జగత్తు నామరూపరహితమై సత్తా మాత్రమై ద్వితీయ రహితమైనట్టి ఒక బ్రహ్మరూపమై ఉన్నది. ఈ ప్రకారంగా ఆరంభమునందు బ్రహ్మము యొక్క సత్తామాత్రత అద్వితీయత ప్రతిపాదిస్తూ ఉన్నది. ఇంకొక సూత్రం ఏంటంటే ఐక్యదాత్మమిదం సర్వం తత్సత్యం స ఆత్మ సర్వం కల్విదం బ్రహ్మ. ఇలాంటి శృతులచే ఈ ప్రతీయమానమైనట్టి సమస్త జగత్తు పూర్వమునందు చెప్పబడిన ఆ సత్తామాత్ర బ్రహ్మరూపమే ఉన్నది, అదే సత్యం అని ఈ ప్రకారముగా అంతమునందు కూడా సత్తామాత్రమైన బ్రహ్మము ప్రతిపాదింపబడినది. దీని వలన సత్తామాత్రమై అద్వితీయమైన బ్రహ్మము యొక్క ప్రతిపాదనమునందే ఉపనిషత్తు యొక్క తాత్పర్యము తెలియబడుచున్నది. కనుక ఉపక్రమ సంహారముల యొక్క ఏకరూపత వేదాంత వాక్య తాత్పర్యం యొక్క లింగమని చెప్పబడుతూ ఉన్నది. ఇది ప్రథమ లింగం. ఇక ద్వితీయ లింగం ఏంటంటే అభ్యాసం. ఎలా అంటే ఉపాసకుడు భగవద్ దర్శనం కావాలి అనే అభిలాష మనస్సునందు దృఢంగా ఉంచుకుని అనేక స్తోత్రాలను, పూజా నమస్కారాదులను, భగవన్నామోచ్చరణమును పలుమారు చేయుచున్నాడు. అట్లు ఒకే అర్థము వేర్వేరుగా అనేక ప్రకారముచే పలుమార్లు చెప్పుట వినుట. ఈ లక్ష్యానుసారమే చాందోగ్యోపనిషత్తు దానిలో శ్వేతకేతువను పుత్రుని గురించి ఉద్దాలకుండను పిత వేర్వేరే ప్రకారముగా జగత్కర్త అయిన ఈశ్వరుని యొక్క వర్ణనాన్ని చేస్తాడు. చేసి వాడు నీవు ఈ అర్ధబోధనమైనటి తత్వమసి అను వాక్యము 9 మారులు చెప్పుచున్నాడు. ఈ విధముగా అభ్యాసమునందు కూడా సత్తామాత్రమైన అద్వితీయ బ్రహ్మమునందు వేదాంతము యొక్క తాత్పర్యం ఉండుట వలన అభ్యాసాన్ని ఒక లింగము అని చెప్పబడుతూ ఉన్నది. తర్వాత మూడవది తృతీయ లింగం, ఇది అపూర్వత. సామాన్యతః సకల పదార్థముల వ్యవస్థ యొక్క సామాన్య పద్ధతి ఏది గలదో ఆ పద్ధతి కాక వ్యవస్థ యందు ఏ యొక్క విశేష పద్ధతి ఎక్కడ కనబడుచున్నదో అక్కడ ఆ పూర్వత అనుచున్నారు. ఆ ప్రసిద్ధార్థమును అపూర్వము అంటారు. ఈ రీతిగా అపూర్వత, ఆశ్చర్యకారకత, అద్భుతత ఈ మూడు శబ్దములందు అభిప్రాయము ఒకటిగానే ఉంటుంది. ఈ లక్షణానుసారంగా అపూర్వత లక్షణమునందు బ్రహ్మ భిన్న సకల పదార్థముల కన్నా విశేషత ఉపనిషత్తుల్లో చెప్పబడి ఉన్నది. ఆత్రవా నకిల సత్యోమ్య నసిబాలన అంటే బ్రహ్మభిన్నములైన సకల పదార్థములందు కొన్ని పదార్థముల యొక్క జ్ఞానము రెండు ప్రమాణములచే, కొన్నిటి యొక్క జ్ఞానము అనేక ప్రమాణములచే అగుచున్నది. అంటే ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాలు 6 ఉన్నాయి. వాని సంగతి తర్వాత తెలుసుకుందాం. సత్తామాత్రమైన అద్వితీయ బ్రహ్మము అట్లు కాదు. దాని యొక్క జ్ఞానము ఒక ఉపనిషద్రూప శబ్ద ప్రమాణము తప్ప వేరే ఏ ప్రమాణము చేతనో ఘటిల్లదు. బ్రహ్మజ్ఞానాన్ని గురించి శబ్ద ప్రమాణము ముఖ్యం. మనస్సు సహకారి మరియు మనస్సు ముఖ్య ప్రమాణం శబ్దం సహకారి అని ఈ ప్రకారముగా వేదాంత శాస్త్రమునందు రెండు పక్షములు చెప్పబడినను ప్రథమ పక్షమును అనుసరించి ఇక్కడ ఇలా వ్రాయబడింది. ఈ ప్రకారంగా సకల పదార్థముల కన్నా విశేషతారూపమైన అపూర్వత బ్రహ్మమునందు వర్తిస్తూ ఉన్నది. ఇదిగాక బ్రహ్మభిన్నములైన సకల లౌకిక పదార్థములు ఆ ప్రకార రూపములుగా ఉన్నవి. ఆయా ప్రకాశ పదార్థములందును అంతఃకరణము, అవిద్య మొదలగు కొన్ని పదార్థములు పరప్రకాశములుగా ఉన్నవి. అయినను ఆ అప్రకాశ పదార్థములందును పరప్రకాశ పదార్థములందును బ్రహ్మము వంటి స్వయం ప్రకాశ పదార్థము ఒకటి కూడా లేదు. ఈ ప్రకారముగా బ్రహ్మమునందు అలౌకికతారూపమైన అపూర్వత వర్తిస్తూ ఉన్నది. ఈ విధముగా అపూర్వత చేత కూడా సత్తామాత్ర ద్వితీయ బ్రహ్మమునందు వేదాంత వాక్యం యొక్క తాత్పర్యము తెలియట వలన అపూర్వత ఒక లింగము అని చెప్పబడుతూ ఉన్నది. ఇక తరువాత చతుర్థ లింగం.
ఇది ఎలా అంటే ఈ చతుర్థ లింగమే ఫలము, అంటే ఉపయోగం, ప్రయోజనం. ఈ లక్షణానుసారమే ఉపనిషత్తులందు జ్ఞానమునకు మోక్షము ఫలమని చెప్పబడి ఉన్నది. దీనికి సూత్రం తస్య తావదేవ యావన్న విమోక్షేధ్య సంపత్సే. ఇలాంటి సూత్రవాక్యములచే అద్వైత బ్రహ్మజ్ఞానమునకు ముక్తిరూప ఫలము చెప్పబడి ఉన్నది. ఈ విధముగా ఫలవర్ణమునందు కూడా వేదాంత వాక్యం యొక్క తాత్పర్యము సత్తా మాత్ర ద్వితీయ బ్రహ్మమునందు నుట వలన ఫలము ఒక లింగమని చెప్పబడి ఉన్నది. ఇది నాలుగవ లింగం. ఇక ఐదవ లింగం అర్ధవాదం. అంటే ఏ భాషణమునకు స్వార్థము మీద తాత్పర్యము లేదో, వేరొక అర్థము మీద తాత్పర్యమున్నదో అట్టి భాషణము. ఎట్లంటే ఒక తల్లి తన పుత్రునితో అనుచున్నది, గోపాలుడు ఎంత ఉత్తముడు, ప్రాతకాలమున లేచి విద్యాలయమునకు పోవుచున్నాడు, తన పాఠము చక్కగా చదువుతున్నాడు, ఎవ్వని తోడను కలహము చేయడు, నీవు వేళకు సరిగా విద్యాలయానికి పోవు, విద్యాభ్యాసమును చేయవు, చూడుము. ఈ భాషణమునందు గోపాలుని స్తుతియును తన పుత్రుని నిందయును స్పష్టముగా కనబడుచున్నది. అయినను గోపాలుని స్తుతి మీద తల్లి భాషణం యొక్క తాత్పర్యము తన పుత్రుడు మంచి విద్యాభ్యాసము చేయవలయును అనేటువంటి దాని మీద ఉన్నది. ఈ లక్షణానుసారముగా ఉపనిషత్తులందు ఏనా శృతం శృతం భవత్యమతం మతమా విజ్ఞాతం విజ్ఞాతం అంటే ఏ వస్తువు వినుట వలన వినబడని వస్తువు వినబడుచున్నదో, ఏ వస్తువు యొక్క మననము వలన మననము చేయబడని వస్తువు యొక్క మనన మగుచున్నదో, ఏ వస్తువు ఎరుగట వలన ఎరుగబడిన వస్తువు ఎరుగబడుచున్నదో ఇత్యాదర్ధవాచకమైన శృతివాక్యముల చేత సత్తామాత్రా ద్వితీయమైన బ్రహ్మమునందు వేదాంత వాక్యము యొక్క తాత్పర్యముండుట వలన అర్ధవాదము కూడా ఒక లింగము అని చెప్పబడుచూ ఉన్నది. ఇక తరువాత షష్టమలింగము, ఇది ఉపపత్తి. అంటే ఉపపన్నత స్థిరమగుట కొరకు అనుకూల దృష్టాంత పూర్వకముగా ఉపపన్న పదార్థము యొక్క కథనము. ఈ లక్షణానుసారముగా ఉపనిషత్తులందు వాచారంభణం వికారో నామోధేయం మృత్తికేత్యేవ సత్యం మొదలగు శృతులచే మద్వికారమునకు ఘటమని పేరు పెట్టుట వాక్కు యొక్క ప్రలాపనగా ఉన్నది. మృత్తికా జ్ఞానముచే బాధితమగుట వలన అధ్యాస వికార రూపమైన ఆ ఘటము మిథ్యగా ఉన్నది. నివర్తోపాదన కారణమైనటి మృత్తిక అబాధితమగుట వలన సత్యమగుచున్నది. అట్లు నామరూపాత్మక జగత్తును అధ్యాస వికార రూపమగుట వలన బ్రహ్మజ్ఞానముచే బాధితమగుట వలన అది వాచారంభణ మాత్రమై మిథ్యగా ఉన్నది. మరియు నివర్తోపాదన కారణరూపమైన బ్రహ్మము త్రికాల బాధితమగుట వలన సత్యముగా ఉన్నది.
అందువల్ల దీనిని ఒక లింగము అని చెప్పబడి ఉన్నది. ఈ షడ్లింగముల చేత సత్తామాత్రము అద్వితీయ బ్రహ్మమునందు వేదాంత వాక్యముకు తాత్పర్య నిశ్చయమవుతూ ఏది అవుతూ ఉన్నదో దానిని శ్రవణము అంటారు. మరియు వేదాంత శాస్త్రాభ్యాసము దీనికి సాధనము ఒకటి వలన దానిని కూడా శ్రవణము అంటారు. వాని యందు యుక్త సహితముకు తాత్పర్య నిశ్చయము శ్రవణ శబ్దమునకు ముఖ్యార్థం. అట్లుగాక కేవల వేదాంత శాస్త్రము చదువుట లేక వినుట శ్రవణ శబ్దమునకు గౌణార్థము అని ఎరుగవలెను. తరువాయి భాగాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై.